Welcome to iDream Media. So జనరల్గా పెరుగు కర్డ్ మంచిదే అని చెప్తూ ఉంటారు. తీసుకుంటే కనుక చాలా రకాల ఆరోగ్య లాభాలు కలుగుతాయి, గట్ హెల్త్ కూడా బాగుంటుందని చెప్తూ ఉంటారు. పెరుగు తీసుకోవడం వల్ల మనకు ప్రత్యేకంగా కలిగే ఆరోగ్య లాభాలు ఏంటి, ఏ విధంగా తీసుకోవాలి, ఏ టైంలో తీసుకోవాలి, వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ vegetable therapist and Sun Spiritual Society founder Vikramaditya Guruji గారు. గురూజీ నమస్తే అండి.
సూర్యోస్మి తల్లి.
గురువుగారు, పెరుగు మంచి ప్రోబయోటిక్ తీసుకోవాలి ఇలా చెప్తూ ఉంటారు. పెరుగుని వేడివేడి అన్నంలో తీసుకోకూడదు, నైట్ పూట తీసుకోకూడదు ఇలా కూడా చెప్తూ ఉంటారు. పెరుగు నుంచి మనకు ఆరోగ్య లాభాలు కలగాలంటే ఏ టైంలో తీసుకోవాలి, అందరూ తీసుకోవచ్చా, ఎంత క్వాంటిటీ ఆఫ్ తీసుకోవాలి?
భారతీయ అంటే సనాతన ఆహార విధానంలో పెరుగుకి చాలా పెద్దపీట వేయబడింది. పెరుగుతో ఆహారం అంటే చివరిలో పెరుగన్నం తినకపోతే ఆ తిన్న ఆహారానికి పరిపూర్ణత ఉండదు. ఇది మనకి సాంప్రదాయ విధానం చెప్పుతుంది. కంపల్సరీ నువ్వు ఎంత తిన్నా చివరిలో ఒక ముద్ద కనీసం పెరుగుతో తినాలి, ఇది శాస్త్రం. లేదు పెరుగన్నం అలవాట్లేదు అంటే సరిపోయింది, అన్ని రకాలు బాగున్నాయి తినేసి అయిపోయిన తర్వాత ఒక గ్లాసుడు పలచటి మజ్జిగ తాగడం అయినా సరే సాంప్రదాయం. అంటే మనం ఆహారం తినేటప్పుడు నీళ్లు తాగకూడదు. తినేటప్పుడు నీళ్లు విషంగా పరిణామం చెందుతాయి. భోజనాంతే విషం వారి అంటారు. భోజనం చివరిలో మంచినీళ్ళు తాగినా భోజనం మధ్యలో అది కొంచెం కొంచెం ఏదో నోట్లో పచనం అవడం కోసం నీళ్లు తీసుకోవాలి తప్ప మంచినీళ్ళు తాగకూడదు. భోజనం అంటే విషం వారి, మంచినీళ్ళు తీసుకోవడం. కానీ మజ్జిగ తీసుకోవడం అనేది అరుగుదలను మెరుగుపరచడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఆ పెరుగులో ఏమున్నాయి, మంచి గుడ్ బ్యాక్టీరియా. అలాగే పెరుగు మనం సహజ సిద్ధంగా వచ్చినటువంటి పెరుగులో వెన్న ఉంటుంది. అది అరుగుదల చిచ్చక్తిని వెలిగించటానికి ఉపయోగపడే ఔషధం అవుతుంది. అది సమురు కదా, ఫ్యాట్స్ ఉన్నాయి అందులో. పెరుగులో ఫ్యాట్స్ కూడా ఉన్నాయిగా. మనకు కావాల్సిన ప్రోటీన్ ఎంత ఉండాలో అంత ప్రోటీన్ ఉంది, ప్రోబయాటిక్ ఉంది, మంచి గుడ్ బ్యాక్టీరియా ఉంది, అలాగే కాల్షియం ఉంది, ఫ్యాట్స్ కూడా ఉన్నాయి. అన్ని రకాలు కలగలిపినటువంటి అద్భుతమైనటువంటి పానీయం అది. మనకి దాహార్తిని తీరుస్తుంది, జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. అంత అద్భుతమైనటువంటి శక్తికరమైనటువంటి పదార్థం. కాకపోతే ఇప్పుడు మనం ప్యాకెట్ మిల్క్స్, కెమికల్ మిల్క్స్ ఇవన్నీ వచ్చేసి చాలా ఇబ్బంది పడిపోతాం. అలాగే ఈ గేదెలు మనకు పూర్వం అంతా కూడా ఆవు పెరుగు, ఆవు మజ్జిగ ఇవి చాలా ఆరోగ్యకరమైన అద్భుతమైనటువంటి. ఏదో అంటే మనం ఇవన్నీ మాట్లాడతాం, ఏంటి అందులో ప్రోటీన్ ఎంత ఉంది, ఫ్యాట్స్ ఎంత ఉన్నాయి, కార్బోహైడ్రేట్ ఇవి మాట్లాడతాం. కానీ అందులో మనకి కనపడని సూక్ష్మ శక్తులు ఉన్నాయి, కాస్మిక్ ఎనర్జీస్ ఉన్నాయి. అంత అద్భుతమైనటువంటి పదార్థం అది. ఎందుకంటే ప్రకృతిలో సూర్యుడి నుంచి వెలువడుతున్నటువంటి ఒక అత్యద్భుతమైనటువంటి కిరణాన్ని కేవలం గోవు మాత్రమే స్వీకరిస్తుంది. గోవు మాత్రమే స్వీకరిస్తుంది. ఆ స్వీకరించినటువంటి శక్తిని పాల ద్వారా మనకు అందిస్తూ ఉంటుంది. అంటే చాలామంది చెప్తుంటారు ఇది అంటే ఏ యానిమల్ మిల్క్ ఆ యానిమల్ పిల్లలకు మాత్రమే. మీరు అన్నది కరెక్టే, పిల్లి తన పిల్లల కోసమే పాలిస్తుంది. అలాగే ఇంకా ఈ సరీసృపాల్లో చాలా రకాల జీవులన్నీ కూడా వాటి వాటి, కానీ గోవు తన పిల్లతో పాటు తనని పోషిస్తున్నటువంటి యజమానికి కూడా ఆరోగ్యాన్ని చేకూర్చాలనే సంకల్పంతో ఉంటుంది. అందుకని దానికి గోమాత అంత విలువైంది. అది చాలా ఔషధమైనటువంటి విలువలు పాలలో ఉన్నాయి. ఆ పాలని మనం తోడు పెట్టడం ద్వారా అత్యద్భుతమైనటువంటి రుచికరమైనటువంటి శక్తివంతమైనటువంటి పదార్థంగా తయారవుతుంది పెరుగు. ఆ పెరుగుతో మనం భోజనంలో సంతృప్తి ఏర్పడుతుంది, ఫుల్ఫిల్మెంట్ ఉంటుంది. లేకపోతే ఎంత తిన్నా ఇంకా తినాలనే క్రేవింగ్స్ ఉంటాయి. దానిని తగ్గించగలిగిన శక్తి, అంటే ఎసిడిక్ నేచర్లో ఉన్నటువంటి శరీరాన్ని ఆల్కలైన్గా మార్చడానికి పెరుగు అత్యద్భుతంగా దోహదం చేస్తుంది, పలచగా చిలకడం వల్ల.
ఓకే, అయితే మజ్జిగ తీసుకుంటేనే మంచిదా?
మజ్జిగ తీసుకోవాలమ్మా. అంటే అన్నంలో పెరిగేస్తాం, కొన్ని నీళ్లు పోసుకుంటాం, దాంతోపాటు మనం లవణం, సైంధవ లవణం, కల్లుప్పు ఇలాంటివి వేసుకుంటాం. అంటే పూర్వం ఇంకా ఉండేవి ఆయుష్ వృద్ధి చేసుకోవడం కోసం చిటికెడు సొంటి పొడి వేసుకుని భోజనం చేయడం. ఎందుకంటే ఇప్పుడు మనకి వర్షాకాలంలో పెరుగన్నం తింటే జలుబు చేస్తుందని భయం ఉంటుంది. చిటికెడు అలా అలా చేత్తో, అంటే మన భోజనం దగ్గర ఇవన్నీ ఒక కప్తో ఉండేవి పూర్వం. సైంధవ లవణం, ఉప్పు, అంటే ఒక్కొక్కళ్ళ అభిరుచి ప్రకారం మిరియాల పొడి, సొంటి పొడి ఇవన్నీ ఉండేవి. అవి వేసుకోవడం వల్ల పెరుగులో అంటే కొన్ని కొన్ని దోషాలు వస్తూ ఉంటాయి. మీరు గమనించారో లేదో, ప్రతికూల శక్తులు ఉన్న చోట, నెగిటివ్ నకారాత్మక శక్తులు ఉన్న చోట పెరుగు త్వరగా పాడైపోతుంది. పాలు తోడు పెడితే తోడుకో, గట్టి పడదు పెరుగు. అంటే ప్రకృతిలో ఉండేటువంటి కాస్మిక్ ఎనర్జీని కూడా అది రిసీవ్ చేసుకుంటుంది. మీరు గమనించలేదు, బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది పెరుగు తోడు పెట్టిన నెక్స్ట్ డే. సరిగా తోడుకోదు, నీళ్ళ నీళ్ళగా పైకి తిట్టులా తేలుతుంది. ఏదైనా గాలి వచ్చిందేమో, అంటే నెగిటివ్ గాలి మీన్స్ నెగిటివ్ ఎనర్జీ ఏమైనా ఉందేమో, మైలు గాలి తగిలిన పెరుగు పాడైపోతుంది. అంత శక్తివంతమైనటువంటి పదార్థం పెరుగు, మనిషి యొక్క ఆయుర్దాయాన్ని పెంచేటువంటి పెరుగు. ఇదే పెరుగు ఎలా అయితే ఆయుర్దాయాన్ని ఇంప్రూవ్ చేస్తుందో, అదే పెరుగు సూర్యాస్తమయం తర్వాత తీసుకుంటే ఆయు క్షీణాన్ని కూడా చేస్తుంది. ఆయుష్ తగ్గిపోతుందమ్మా. సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత పెరుగు తీసుకోవడం అనేది నీకు ఇవ్వబడినటువంటి, భగవంతుడు నీకు ఇవ్వబడినటువంటి ఆయుర్దాయంలో నువ్వు తగ్గించుకుంటూ వస్తున్నట్టే.
ఎస్.
అంటే సందర్భానుసారం ఇదే ఔషధం, ఇదే విషంగా కూడా పరిణామం చెందుతూ ఉంటుంది.
మజ్జిగ ఎప్పుడైనా తీసుకోవచ్చు, ఏ కాలమైనా.
సీజన్లో ఏ కాలంలో అయినా సరే మజ్జిగ తీసుకోవచ్చు. కానీ ఇది ఉదయం మాత్రమే, సూర్యోదయం మాత్రమే. సూర్యోదయం తర్వాత పెరుగు నిషిద్ధం. పెరుగు కానీ మజ్జిగ కానీ పాలకు సంబంధించిన అంటే తోడు పెట్టినట్టు ప్రోబయాటిక్గా మారినవి ఏవి కూడా. సూర్యాస్తమయం తర్వాత నిద్రించడానికి ముందు మిరియాలు కలిపినటువంటి పాలు శ్రేయోదాయకం.
మరి అంటే ఇప్పుడు బాగా ఎవరికైనా షుగర్ ఉంటే కూడా పెరుగులో మెంతులు నానబెట్టుకొని తీసుకోవాలంటారు.
అంటే పెరుగు మంచిదే, రుచికరంగా ఉంటుంది, మెంతులు చేదుగా ఉంటాయి. షుగర్ ఎక్కువ ఉన్న వాళ్ళు అంటే మెంతులు చేదుగా ఉంటాయి కాబట్టి షుగర్ తగ్గుతుంది అని అనుకుంటూ ఉంటారు. అంటే అది కొంతమందికి మాత్రమే అది పనిచేస్తుంది. చాలా సంవత్సరాలుగా చాలామంది నానబెట్టిన నీళ్ళల్లో నానబెట్టిన మెంతులు కూడా తీసుకుంటున్నారు. అంత గుణవర్ధకంగా పనిచేస్తుంటే ఇప్పుడు ఇంకా రకరకాలు ఏంటి అని ఆలోచించం.
అవును.
ఒక దానితో పరిష్కారం లభించేస్తుంది అన్నప్పుడు ఇంకో దాని గురించి మనం ఆలోచించం. లేదు కాబట్టి ఆ మెంతుల తర్వాత కాకరకాయ వచ్చింది, కాకరకాయ తర్వాత చాలా రకాలు వచ్చింది. కానీ ఎక్కడా దీనికి ఎండ్ దొరకట్లేదు. అంటే మనిషి మనిషికి మనస్తత్వానికి వైద్య విధానం అనేది మారుతూ ఉంటుంది. అందుకనే వైద్యుడు అన్నారు. అంటే కొన్ని రకాల దీర్ఘకాలికమైనటువంటి రోగాలు వచ్చినప్పుడు 85% మీకు మీరు మీ రోగాలను నయం చేసుకోవచ్చు. 85%. ఒక 15% రోగాలు నయం చేయాలంటే కొంచెం ప్రావీణ్యత ఉండాలి, సాధకులై ఉండాలి. ఏదో పుస్తకాలు చదివేసినంత మాత్రాన 4-5 ఏమంటారు మెడికల్ టెర్మినాలజీ మాట్లాడినంత మాత్రాన వైద్యులు అయిపోరు.
డయేరియా వచ్చినప్పుడు కూడా పెరుగు వాడతారా?
ప్రోబయాటిక్ అంటే మన బాడీలో గుడ్ బ్యాక్టీరియా లేకపోతే వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కోవడానికి పెరుగు అత్యుత్తమమైనటువంటి ఔషధం. చాలా అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు ఉన్నాయి. అది ఆహారంతో కలిసినప్పుడు ఆహారమే ఔషధం అవుతుంది కాబట్టి మనకు అద్భుతమైనటువంటి పోషకాలను ఇస్తుంది. దాన్ని అంటే కేవలం ఒక పెరుగుని చిలకడం అనేది ఒక పెద్ద ప్రక్రియ. ఒక చెక్క కవ్వాన్ని పెట్టి దాన్ని clock wise anti clock wise తిప్పడం వల్ల మరింత శక్తివంతంగా తయారవుతుంది. అందులో కంటికి కనపడని ఆయిల్ ఉందిగా పెరుగులో, దాన్ని దేని ద్వారా బయటకు తీస్తున్నాం?
అవును.
చిలకడం అనే ఒక ప్రక్రియ.
అవును.
ముందుకి వెనక్కి చిలకడం ద్వారా లోపల ఉన్నటువంటి అంటే ఇంకొకటి ఏదో ప్రవేశించి ఈ రెండింటిని విడగొట్టింది. మనకు చాలా శక్తివంతమైనటువంటి పదార్థం. ఏదో అంటే మనం తురిపేసుకోవడం కాదు, చిలకాలి. ఆ చిలకడం వల్ల కాస్త ఎనర్జీస్ అన్నీ కూడా అందులో యాడ్ అవుతాయి. ఒకసారి క్లాక్ వైజ్ తిప్పినప్పుడు పైన ఉన్న ఎనర్జీ కిందకి దిగుతుంది, యాంటీ క్లాక్ వైజ్ తిప్పినప్పుడు దాంట్లో స్ప్రెడ్ అవుతుంది. ఇది ప్రక్రియ నిరంతరంగా జరిగి అంటే మనకు వెన్న కావాలనుకున్నప్పుడు బాగా ఎక్కువసేపు చిలుకుతుంది. తాగడానికి కావాలనుకున్నప్పుడు నార్మల్గా 4-5 సార్లు చిలకాలి కంపల్సరీ. చిలకడం వల్ల చెక్క కవ్వం వేసుకుని అది మరింత ఔషధంగా మారుతుంది.
ఎస్.
దాంట్లో కొంచెం దోరగా వేయించినటువంటి జీలకర్ర, కొంచెం సైంధవ లవణం, 2 కరివేపాకులు అబ్బులేస్తే అద్భుతమైనటువంటి బటర్ మిల్క్ చాలా అద్భుతంగా ఉంటుంది.
చక్కగా చెప్పారు గురూజీ. పెరుగు తీసుకోవచ్చు, తీసుకుంటే ఆరోగ్య లాభాలు కలుగుతాయి. కానీ ఉదయం పూట మాత్రమే పెరుగు తీసుకోవాలి, ఈవినింగ్ టైంలో పెరుగు తీసుకోకూడదు అనేది వేదంలో సాయంత్రం పూట పెరుగు తీసుకోకూడదు అనేది శాస్త్రంలో చెప్పబడింది.
శాస్త్రం చెప్తుంది.
సో ఆ విధంగా అందరూ ఫాలో అవ్వాలని కోరుకున్నాం. పెరుగు అన్ని విధాలా మంచిది. పెరుగులో మెంతులు కలుపుకొని తీసుకుంటూ ఉంటారు. సో పెరుగులో
అంటే గ్యాస్ట్రిక్ బాగా ఎక్కువగా ఉన్న వాళ్ళు మెంతులు వాడకూడదమ్మా. ఎసిడిటీతో సఫర్ అయ్యే వాళ్ళు మెంతులు వాడకూడదు, మిగతా వాళ్ళు వాడుకోవచ్చు. అంటే ఇవి తెలియాలి, అంటే వస్తువు యొక్క గుణాన్ని బట్టి అది ఎప్పుడు వాడాలో తెలియాలి. అలాగే చాలామంది వెల్లుల్లిపాయలు తినేయాలి అంటారు, నమలాలి, వాటి వల్ల కూడా గ్యాస్ట్రిక్ ఇష్యూస్ పెరుగుతాయి. వెల్లుల్లిపాయ మంచిదే, ఎంతవరకు మంచిది, దేనికి మంచిది, ఔషధానికి గుణగణాలు ఉంటాయి, వాటిని అనుసరించాలి. అది కొంత ప్రావీణ్యత కలిగిన వాళ్ళు ఔషధాలుగా తీసుకోవాలి. అందుకనే మనకి కూరల్లో పెట్టుకుంటాం, దానికి ఏమి పెద్ద ఇబ్బంది ఉండదు. పసుపు వాడడం మంచిదే, ఎంత మంచిది అనేది కూరల్లో వేసుకోవడం వరకు మంచిది. మంచిది కదా అని చెప్పేసి అని పాలలో ఎక్కువ కలుపుకుని తాగితే మోషన్ టైట్ అయిపోతుంది, ఇబ్బంది అయిపోతుంది. ఏదైనా ఔషధమే పరిమాణంలో వాడాలి, దానికి ప్రావీణ్యత కావాలి, దానికి సాధన కావాలి. ఎవరు పైనుంచి ఊడిపడం, రెగ్యులర్గా ప్రతిదీ చూస్తూ సాధన చేస్తూ ఉంటే ఎవరికి వాళ్ళే 85% మీకు వచ్చే రోగాలకి మీరే డాక్టర్. దాని తర్వాత మాత్రమే మీకు ప్రత్యేకమైన నైపుణ్యం కలిగినటువంటి సాధకులు కావాలి.
ఎస్, చక్కటి ఇన్ఫర్మేషన్ గురూజీ. సో వంటిల్లే ఔషధ శాల, దాంట్లో ఉండే ప్రతి వస్తువు కూడా మనకు ఆరోగ్యాన్ని కలిగించేదే. కానీ ఎట్లా వాడుకోవాలనే దాని మీద కూడా అవగాహన ఉండాలి, ఎక్కువగా మాత్రం వాడకూడదు,
తెచ్చుకోవాలి. అతి సర్వత్రా వర్జిత్.
చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
సూర్యోస్మి తల్లి.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.